హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఇక ఈరోజు ఈ వీడియో ఏంటంటే సండే నార్మల్ రొటీన్ వ్లాగేనండి. పిల్లలతో అంటే పిల్లలు స్కూల్ లేనప్పుడు, పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు వాళ్ళతో నా రొటీన్ అనేది ఎలా ఉంటుంది ఏంది అనేది అయితే మీతో అయితే షేర్ చేసుకుంటానండి. మా ఛానల్ని కనుక ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరన్నా అయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వడానికి అయితే ట్రై చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఇప్పుడు నేనైతే evening night four o'clock అయితే వ్లాగ్ అయితే స్టార్ట్ చేశానండి. మార్నింగ్ నుంచి అయితే స్టార్ట్ అవ్వలేదు, ఎందుకంటే మా సిస్టర్కి అయితే కొంచెం పని ఉండి తనైతే బయటకు వెళ్ళాల్సి వచ్చిందండి. నాకైతే సెల్ఫ్ షూటింగ్ అయితే ఇప్పటివరకు అయితే అలవాటు అవ్వలేదండి. ట్రైపాడ్స్ అయితే తీసుకున్నాను కానీ ఇప్పటివరకు అయితే నాకు దాంతో షూట్ చేసుకోవడం అనేది అంత రావట్లేదు. ఇంకా తను కొంచెం పని చూసుకొని తను వచ్చిన తర్వాత ఫోర్ ఓ క్లాక్ అయితే మేమైతే ఇంకా వ్లాగ్ అయితే స్టార్ట్ చేసామండి. ఇంక ఇప్పుడు పిల్లలు ఇంట్లో ఉంటే నార్మల్ రొటీనే కదా, పిల్లలు అయితే ఇంక ఇల్లు మొత్తం టాయ్స్ వేసి వాళ్ళు అలా ఆడుకుంటూనే ఉంటారు. ఎంత సర్దుతున్నా కానీ వాళ్ళ పాటికి వాళ్ళు అయితే ఆడుకుంటూనే ఉంటారండి. ఇల్లంతా టాయ్సే ఉంటాయి మొత్తం ఎక్కడ చూసినా సరే. ఇంక ఇక్కడ తను మా పెద్ద పాప కూడా అయితే తను కూడా తన టాయ్స్ కూడా కొంచెం అయితే మొత్తం కబోర్డ్స్లో అవన్నీ సెల్ఫ్లు అయితే సర్దుకుంటూ ఉందండి. అక్కడ పైన ఫ్రాక్ చూసారా, బీరువాలో కూడా బట్టక అక్కడ కూడా కబోర్డ్స్లో కూడా అయితే మొత్తం అయితే తోసేసాను. ఇంకా నా అక్కడ నా టాయ్స్ దగ్గర మీ బట్టలు ఎందుకు అని చెప్పేసి తనైతే తను కూడా అయితే కొంచెం తన టాయ్స్ని తనైతే కొంచెం కొంచెం అయితే సర్దుకుంటూ ఉందండి. ఇంకా పిల్లలు అయితే అలా ఆడుకుంటూ ఉన్నారు. ఇంకా మా హస్బెండ్ అయితే మార్నింగే మటను కీమా అయితే తెచ్చారండి. మామూలు మటన్ కర్రీకి చేద్దామని చెప్పేసి మళ్ళీ సపరేట్గా కీమా అయితే తెప్పించాను. కానీ మా హస్బెండ్ కూడా మార్నింగ్ వెళ్ళి సండే రోజు నైటే వస్తారండి, ఆఫ్టర్నూన్ లంచ్కి అయితే రారు. అందుకని చెప్పేసి ఆఫ్టర్నూన్ ఎందుకు చేయడం అని చెప్పేసి ఇంకా ఇప్పుడు ఈవినింగ్ నైట్ అయితే చేస్తున్నానండి. ఇంక ఇప్పుడు ఫస్ట్ అయితే ఇంకా వంట అయితే స్టార్ట్ చేయాలి. ఇంకా ఫస్ట్ అయితే ఫస్ట్ మటన్ కర్రీ అయితే చేద్దాం అనుకున్నానండి ఇక్కడ నేను. అందుకని చెప్పేసి మటన్ని నీట్గా క్లీన్గా అయితే వాష్ చేసేసుకుంటున్నాను. మనం నాన్ వెజ్ ఏది తెచ్చుకున్నా సరే నీట్గా చాలా క్లీన్గా అయితే వాష్ చేసుకోవాలండి. ఎందుకంటే అది కొంచెం నీసు వాసన అనేది ఉంటూ ఉంటుంది కదా, నార్మల్ వెజిటేబుల్స్ కంటే కూడా చాలా నీట్గా అయితే వాష్ చేసేసుకోవాలి. వాష్ చేసుకున్న ప్రతిసారి అయితే మనం హ్యాండ్ వాష్ అయితే చేసుకోవాలండి. ఎందుకంటే జిడ్డు జిడ్డుగా ఉంటుంది కదా, దాంతో మనం మళ్ళీ ఏది టచ్ చేసినా సరే ఇంకా అది ఆ స్మెల్ అనేది పోదు. ఇంకా ఇలా నాన్ వెజ్ని ఎప్పుడైనా మటన్ ఎప్పుడైనా సరే ఇలా కుక్కర్లో వేసి ఉడికించుకున్నట్లయితే మనకి కర్రీ అనేది చాలా ఫాస్ట్గా అయితే కుక్ అవుతుందండి. అందుకని చెప్పేసి నేనైతే మటన్ తెచ్చిన ప్రతిసారి ఇట్లా కుక్కర్లో అయితే వేస్తాను. చికెన్ లాగా నార్మల్గా డైరెక్ట్గా అయితే కుక్ చేయనండి. ఇంకా అందులో కొంచెం పసుపు కొంచెం ఆయిల్ యాడ్ చేసేసుకొని మనమైతే కుక్కర్ పెట్టేసి ఒక టూ త్రీ ఫోర్ విజిల్స్ అయితే రానివ్వాలి. అలా త్రీ ఫోర్ విజిల్స్ వచ్చిన తర్వాత మనం దాన్ని కర్రీ కనుక చేసుకున్నట్లయితే చాలా ఫాస్ట్గా అయితే మన కర్రీ ప్రిపేర్ అవుతుందండి. లేదంటే నార్మల్గా కనుక మనం డైరెక్ట్గా కనుక కుక్ చేసుకున్నట్లయితే చాలా ఎక్కువ టైం అయితే పడుతుంది కర్రీలో మటన్ అనేది కుక్ అవ్వడానికి. నేను ఇలా ఇంకా ఇక్కడ వంట చేస్తూ ఉంటే పిల్లలు అయితే వాళ్ళ హోంవర్క్స్ ఇంకా కొద్దిసేపు అయితే ఆడుకున్నారు కదా, ఇంకా అంతకంటే ఎక్కువసేపు అయితే ఆడుకోలేరు. ఇంకా వాళ్ళ హోంవర్క్స్ అవి అయితే చేసుకుంటూ ఉన్నారండి. ఇంకా నాకు ఇప్పుడు ఏమనిపించిందంటే నేను కర్రీ చేసే లోపు అయితే చాలా లేట్ అయిపోయేటట్లే ఉంది. ఇంకా పిల్లలు స్నాక్స్ టైం అయితే ఉంది కదా, ఫైవ్ ఫైవ్ థర్టీ అయితే అయిపోయింది కదా. అందుకని చెప్పేసి ఇంకా ఫస్ట్ అయితే ఈ మటన్ని కుక్ చేసేసి ఇప్పుడు దీన్ని అయితే కర్రీ చేయకుండా పక్కనైతే పెడదాం అనుకున్నానండి. పక్కన పెట్టేసి ఇంకా పిల్లలకు ఫస్ట్గా కీమాతో కనుక స్నాక్స్ కనుక చేసినట్లయితే వాళ్ళు తింటూ ఉంటారు. తర్వాత డిన్నర్లోకి అయితే వాళ్ళు స్నాక్స్ తినిన తర్వాత డిన్నర్లోకి ఇంకా మటన్ కర్రీ అనేది ప్రిపేర్ చేద్దామని అనుకున్నాను. అందుకని చెప్పేసి ఇంకా మటన్ కుక్ చేసుకున్నటువంటి మటన్ని కుక్కర్లో పక్కనైతే పెట్టేసి ఇంక ఇప్పుడైతే కీమానైతే స్నాక్స్ చేద్దామని, కీమా బాల్స్ ఉంటాయి కదా మటన్ కీమా బాల్స్, అవి అయితే ప్రిపేర్ చేద్దామని ఇంకైతే మటన్ పక్కన పెట్టేసి ఇంక ఇదైతే తీసుకున్నానండి. ఇంకా దీన్ని కూడా చాలా నీట్గా అయితే క్లీన్గా అయితే వాష్ చేసేసుకోవాలి. నేను మటన్ కీమాను బయట అయితే తెప్పించుకుంటూ ఉంటాం, కానీ ఇంట్లో ట్రై చేయడం అయితే ఫస్ట్ టైమేనండి. మరి ఎలా కుదురుతుందో ఏందో అయితే మీతో అయితే షేర్ చేసుకుంటాను. ఇంకా చాలా నీట్గా క్లీన్గా అయితే వాష్ చేసేసుకోవాలి ఏదైనా సరే నాన్ వెజ్ని. ఇంకా ఇది కూడా అంతేనండి సేమ్. చాలామంది మటన్ తెచ్చుకుని మనం ఇంట్లో కూడా అయితే ఇట్లా కైమా కింద కీమా కింద కొట్టేసుకుంటూ ఉంటారు. నేనైతే కీమా ఇంటికి తెప్పించుకోవడం ఫస్ట్ టైమేనండి. ఇంకోసారి ట్రై చేద్దామని చెప్పి బయట అయితే తెప్పించుకుంటాం, కానీ ఇక్కడ ఇంట్లో చేయడం అయితే ఫస్ట్ టైమే. మామూలు చికెన్ అయితే మేము మంత్లీ వన్స్ టూ మంత్స్కి ఒకసారి అయితే అస్సలు తినమండి. అట్లా చాలా రేర్గా తింటాము, మంత్లీ వన్సే తింటాము. మటన్ అయితే వీక్లీ టూ టైమ్స్ అట్లా తింటూ ఉంటాం, కానీ కీమా అయితే ఫస్ట్ టైమే. ఇంకా దీంతో కీమా బాల్స్ అయితే ప్రిపేర్ చేస్తే పిల్లలు స్నాక్స్ కోసం మంచిగా తింటారు. ఇంకా రెండు కర్రీస్ ప్రిపేర్ చేయడం ఎందుకులే అని చెప్పేసి ఇంకా పిల్లల కోసమే స్నాక్స్ కింద అయితే ఇవైతే చేస్తున్నానండి. ఇంకా ఫస్ట్ అయితే దానిలోకి అయితే మన పొడి అయితే ప్రిపేర్ చేసుకోవాలి. నేను ఇది యూట్యూబ్లో చూశానండి. ఇంకా చూసి సేమ్ యాజ్ టీజ్గా చేస్తూ ఉన్నాను, ఎలా వచ్చిద్దా ఏందని చెప్పేసి. ఫస్ట్ అయితే ఇక్కడ మనకు బిర్యానీకి సంబంధించిన స్పైసెస్ అన్నీ వేసేసుకొని కొంచెం జీలకర్ర వేసేసుకొని అది కొంచెం అయితే ఫ్రై అవ్వనివ్వాలండి. ఇలా ఫ్రై అవుతున్నప్పుడు ఇందులోనే ధనియాలు, కొబ్బరి ముక్కలు కూడా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకొని వేసుకోవాలి. కానీ నేను ధనియాలు అయితే యూజ్ చేయనండి, డైరెక్ట్గా ధనియాల పొడి ఏ కర్రీస్లో కానీ యూజ్ చేస్తూ ఉంటాను. ఇంకా కొబ్బరి కూడా అంతే, కొబ్బరి పొడి అయితే ఉంది నా దగ్గర రెడీమేడ్ది, అందుకని చెప్పేసి ఆ రెండు ఇంకా డైరెక్ట్గా మిక్సీ పట్టేటప్పుడే వేసేద్దాంలే అని చెప్పేసి ఇంకా ఆ రెండు పొడులు అయితే ఇంకా ధనియాలు కొబ్బరి ముక్కలు అయితే యూజ్ చేయట్లేదండి. ఇంకా ఇవి కూడా అయితే ఎండుమిర్చి కూడా వేసేసి ఫ్రై చేసేసుకున్నాను. ఇంక ఇదైతే మిక్సీ జార్లోగా తీసుకున్నానండి. మనం పొడి చేసేటప్పుడు ఎప్పుడైనా సరే పెద్ద పెద్ద జార్స్లో వేసినట్లయితే అది నేనైతే అడుగైతే ఉండిపోతుందండి, మంచిగా మనకైతే స్మూత్గా అనేది బ్లెండ్ అవ్వదు. అందుకని చెప్పేసి ఇలా చిన్న బ్లెండర్లో తీసేసుకుంటే మనకు చాలా స్మూత్గా అయితే అవుతుందండి. ఇందాక నేను కొబ్బరిని మామూలుగా ధనియాలని వేయించలేదు కదా, ఇంకా డైరెక్ట్గా పొడి వేసేసుకుంటానని చెప్పాను కదా, అందుకని చెప్పేసి ఇక్కడైతే ఇంకా కోకోనట్ పౌడరు, ఇంక ఇక్కడ ధనియాల పౌడర్ వేసేసుకొని చిన్నగా అయితే ఇక్కడ బ్లెండ్ చేసేసుకుంటున్నానండి. మేము సండే రోజు నాన్ వెజ్ని నైంటీ పర్సెంట్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ దోశకి వడక అట్లా వేస్తామండి. నైంటీ పర్సెంట్ అయితే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి కానీ లేకుంటే ఆఫ్టర్నూన్లోకి కానీ ఫినిష్ చేసేస్తాము. ఈవినింగ్ నైట్లోకి అయితే అస్సలే నాన్ వెజ్ అయితే మేము తెచ్చుకోమండి. ఎందుకంటే అది కొంచెం క్లీనింగ్ చేసుకోవాలి, ప్రాసెస్ అయితే ఉంటుంది. మేము మండే రోజు తినము, ఇంకా ఫాస్ట్గా అంతా క్లీన్ చేసుకోవాలని చెప్పేసి టైం ఉండదని చెప్పేసి నైంటీ పర్సెంట్ నైట్ పూట అయితే తెచ్చుకోమండి. మార్నింగ్కే ఫినిష్ చేస్తాం, లేదంటే కొంచెం అంత తింటూ ఉంటే ఆఫ్టర్నూన్ అయితే తింటాము. అది ఎందుకు ఏంది అనేది మీకు ముందు ముందు వ్లాగ్స్లో అయితే మీకు అయితే షేర్ చేసుకుంటానండి. మనం బ్లెండ్ చేసుకున్నటువంటి ఆ పౌడర్ని ఇంకా వేరే మిక్సీ జార్లోకి అయితే తీసేసుకోండి, పెద్ద జార్లోకి. అందులోనే అల్లము, వెల్లుల్లి, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా యాడ్ చేసేసుకోండి. ఈ కీమా బాల్స్కి మెయిన్గా పచ్చిమిర్చి అని అంటండి. పచ్చిమిర్చి ఎక్కువ వేసుకున్నట్లయితే మనకు ఆ ఫ్లేవర్ అనేది చాలా టేస్ట్ మంచిగా అయితే ఉంటుందంట. ఇంకా అవన్నీ వేసేసుకున్న తర్వాత ఇందులోనే మనం ఆల్రెడీ శుభ్రం చేసి పెట్టేసుకున్నటువంటి ఈ కీమాను కూడా యాడ్ చేసేసుకోండి. ఇంక ఇప్పుడు దీన్ని అంతా మనం బ్లెండ్ చేయాలి కదా, అందుకని చెప్పేసి పెద్ద మిక్సీ జార్ అయితే తీసుకున్నానండి ఇక్కడైతే. ఇంక ఇలా మొత్తం కూడా వేసేసుకున్న తర్వాత ఇందులోనే ఒక రెండు టేబుల్ స్పూన్లు వచ్చేసి కారము, మన టేస్ట్కి తగ్గట్లుగా సాల్ట్, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసి పసుపు కూడా యాడ్ చేసేసుకొని ఇంకా ఫైనల్గా అయితే ఒక పెద్ద సైజులో ఉన్నటువంటి ఆనియన్ అయితే ఒకటి తీసేసుకోండి. ఈ ఆనియన్స్ అయితే ఎక్కువ తీసుకోవద్దండి, ఎందుకంటే మనం బ్లెండ్ చేసినప్పుడు అందులో వాటర్ ఫామ్ అవుతూ ఉంటుంది కదా, మనకి కన్సిస్టెన్సీ అనేది కొంచెం లూజ్ అయితే అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. అప్పుడు మనకి అది కన్సిస్టెన్సీ లూజ్ అయినప్పుడు ఏమవుతుందంటే బాల్స్ చేయడానికి అయితే రాదండి.
అందుకని చెప్పేసి ఆనియన్స్ అయితే చాలా తక్కువగా అయితే తీసుకోండి. ఒక చిన్న స్మాల్ది అయితే ఒకటైతే తీసేసుకోండి. ఇలా మెత్తగా బ్లెండ్ చేసేసుకున్న తర్వాత దీన్ని కూడా సపరేట్గా అయితే ఒక ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఇలా ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఇందాక కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసాం కదా, మళ్ళీ మీరు టేస్ట్ అయితే చూసేసుకొని మళ్ళీ బాల్స్ వేసిన తర్వాత మనకైతే టేస్ట్ సరిపోకపోతే అంత మంచిగా అయితే ఉండదు కదా. మన ఏ కర్రీలోకైనా మనకు సాల్ట్ కారం అవి అయితే కరెక్ట్ పర్ఫెక్ట్గా ఉంటే ఆ టేస్ట్ ఆ కర్రీకి టేస్ట్ అనేది చాలా బాగా అయితే ఉంటుంది కదా. అందుకని చెప్పేసి మళ్ళీ సరిపోకపోతే కొంచెం అయితే సాల్ట్ చూసుకొని అడ్జస్ట్ చేసేసుకోండి. ఇంకా ఒక సపరేట్ బౌల్ ఒక సపరేట్ గిన్నెలో అయితే కొంచెం ఆయిల్ తీసేసుకొని చేతికి అప్లై చేసేసుకొని చేతికి అంటుకోకుండా చిన్న చిన్న బాల్స్ లాగా అయితే ఆ మిశ్రమాన్ని చిన్న చిన్న బాల్స్ లాగా మీకు ఏ సైజులో కావాలో ఆ సైజులో అయితే చేసేసుకోండి. మరి పెద్ద పెద్ద సైజ్ అయితే చేసుకోమాకండి, ఎందుకంటే ఇవి కుక్ అవ్వడానికి మనం డైరెక్ట్గా మటన్ని డైరెక్ట్గా అయితే చేస్తూ మిక్సీ పెట్టి చేస్తున్నాం కదా, ఆల్రెడీ ముందైతే కుక్ చేయలేదు కదా. అందుకని చెప్పి చాలా చిన్న చిన్న స్మాల్ స్మాల్ బాల్స్ అయితే మనం కుక్ అవ్వడానికి చాలా ఫాస్ట్గా అయితే అవుతుందండి. లోపలదంతా మంచి లోపల వరకు వెళ్ళి ఈవెన్గా అయితే కుక్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. అందుకని స్మాల్ స్మాల్ బాల్స్ అయితే చేసేసుకోండి. ఇంకా ఈలోపు నేను టైం వేస్ట్ ఎందుకని చెప్పేసి కడాయి పెట్టేసుకుని ఆయిల్ కూడా ఫ్రై చేసేసుకున్నాను, మామూలుగా బాయిల్ అవ్వనిచ్చానండి. ఇంకా నేను బాల్స్ ప్రిపేర్ చేసిన ఆయిల్ కూడా అయితే బాయిల్ అయిపోయింది. ఇంకైతే ఒక్కొక్కటిగా అయితే ఆ బాల్స్ అనేది అందులో వేస్తూ ఉన్నాను. ఇప్పుడు మంటని మనం సిమ్లో కానీ లేదంటే మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టుకొని మాత్రమే వేసుకోవాలండి. మనం కుక్ చేసుకునేటప్పుడు హై ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకున్నట్లయితే పైదంతా మంచిగా ఫాస్ట్గా మాడిపోయినట్లయితే అవుతుంది, లోపల మటన్ అనేది మనకైతే అంత మంచిగా అయితే కుక్ అవ్వదండి. అందుకని చెప్పేసి సిమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఎక్కువసేపు ఒక ట్వంటీ థర్టీ మినిట్స్ అయితే కుక్ అవడానికి వీటికి టైం పట్టిద్దండి. వేసిన వెంటనే కూడా మీరు గరిటె పెట్టేసి కదపద్దండి. అలా కదిపినట్లయితే అవి చిట్లిపోయే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉన్నాయి. అందుకని చెప్పేసి ఒక టెన్ మినిట్స్ వరకు అలా కదపకుండా ఉంచేసేయండి. ఇంకా అది ఒక సైడ్ అయితే అది అవుతుంది కదా, ఇంకో వాయి వేస్తే అయిపోతుందండి. అందుకని చెప్పేసి అది అవుతా అవుతుంటేనే నేనైతే ఇక్కడ ఇంకా రిమైనింగ్ పిండి ఉంది కదా దాన్ని కూడా వేసి బాల్స్ కింద అయితే చుట్టుకుంటూ ఉన్నాను ఇక్కడ. ఇంక ఇప్పుడు ఇవి కూడా అయితే రెడీ అయిపోయినాయి అండి. ఫస్ట్ వాయి అయితే రెడీ అయిపోయింది. ఇంక ఫస్ట్ వాయి అయితే కొంచెం చల్లార్చి ఫ్యాన్ కింద పెట్టేసి ఒక టెన్ మినిట్స్ తర్వాత పిల్లలకి ఇచ్చినట్లయితే వాళ్ళైతే తింటారండి. ఇంకా ఈ రిమైనింగ్లో అయితే మేమైతే తింటాము. పిల్లలు అయితే ఇక్కడ ఆడుకుంటూ టీవీ చూస్తూ ఆడుకుంటూ డ్యాన్సులు వేసుకుంటూ ఉన్నారండి. ఇంకా వాళ్ళకైతే ఇవి ఇచ్చేస్తాను. కొంచెం చల్లారిన తర్వాత ఇట్లా వేడి వేడి మీద ఇచ్చినట్లయితే వాళ్ళు మళ్ళీ తెలియదు కదా వాళ్ళకి, చేతులు అట్లా కాల్చుకుంటారంటే ఫాస్ట్గా తినాలని ఆతృతతో. అందుకని చెప్పేసి కొంచెం చల్లారిన తర్వాత ఒక టెన్ మినిట్స్ తర్వాత ఇంకా పిల్లలకైతే ఇచ్చేస్తాను. ఇంకా దీంట్లోకి ఆనియన్స్ ఇంకా లెమన్ కూడా పిండుకొని తింటే మనం మంచూరియా అట్లా తిన్నట్టు చాలా మంచి టేస్ట్ అయితే ఉంటుందండి. ఇంకా పిల్లలకు కూడా ఇచ్చేసాము. ఇంకా రిమైనింగ్ సెకండ్ వాయి వేసుకున్నాం కదా, అదైతే ఇంకా మా సిస్టర్ మేము కూడా అయితే తిన్నామండి. ఇంక ఇక్కడ చూడండి, ఇక్కడ మా పిల్లలు అయితే ఏదైనా సరే మా వయసు మా చిన్న పాప అయితే కాంప్లిమెంట్ అయితే ఇస్తుందండి. అది నేను లంచ్ బాక్స్లోకి ఏ కర్రీ పెట్టినా ఏ బ్రేక్ఫాస్ట్ పెట్టినా కానీ తనకు గనక నచ్చినట్లయితే ఐటమ్ అనేది తనైతే కాంప్లిమెంట్ అయితే మంచిగా ఇస్తుంది. ఇంకా వీళ్ళిద్దరైతే నార్మల్గా తింటారు కానీ ఏదైనా సరే ఇది బాగుంది మమ్మీ, అది బాగుంది మమ్మీ అని చెప్పేసి మంచిగా కాంప్లిమెంట్ అయితే ఇస్తుందండి. తనకైతే అది గుడ్ హ్యాబిట్ అనే చెప్పచ్చు. ఇంకా మేము కూడా అవి తినేసి కొంచెం అయితే గ్యాప్ తీసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అట్లయితే రెస్ట్ తీసేసుకొని ఇప్పుడు సెవెన్ థర్టీ అయితే అవుతుందండి. ఇంకా డిన్నర్లోకి అయితే మటన్ కర్రీ అయితే ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా అందుకని చెప్పేసి దానికి సంబంధించి ఆనియన్స్, టమోటా, మిర్చి అయితే కట్ చేసుకుంటున్నాను అండి. నేను ఎవ్రీడే డిన్నర్ అయితే సెవెన్కి ఎగ్జాక్ట్గా స్టార్ట్ చేస్తానండి. ఒక one hour one and half hour అవుతుంది. నైన్ కల్లా పిల్లలు అయితే ఇంకా డిన్నర్ అయితే చేసేస్తారు. తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ గ్యాప్ తీసుకొని మిల్క్ అయితే తాగుతారండి. ఈ రోజు అయితే సండే కదా, అది కాక నాన్ వెజ్ తిన్నప్పుడు మిల్క్ అట్లా తాగకూడదని చాలామంది అంటూ ఉంటారు, నేను కూడా వింటూ ఉన్నాను.
ఇంకా అందుకని చెప్పేసి నేను ఎక్కువ రేర్ పరిస్థితుల్లో అయితే పిల్లలకి నాన్ వెజ్ తిన్నప్పుడు అయితే మిల్క్ అయితే అవాయిడ్ చేసేస్తానండి. ఇంకా పాలు అయితే తోడేసి ఇస్తూ ఉంటాను. ఇంకా అలా కట్ చేసి పెట్టుకున్న తర్వాత సేమ్ అదే కుక్కర్లో కుక్ చేసుకుంటూ మటన్ తీసుకుని పక్కన పెట్టేసుకొని సేమ్ అదే కుక్కర్లో అయితే మళ్ళీ కర్రీ చేస్తున్నానండి. ఇందాక బాయిల్ ఇందాక మనం డీప్ ఫ్రై చేసుకున్నాం కదా, సేమ్ అదే ఆయిల్ అయితే యూజ్ చేస్తూ ఉన్నాను. ఎందుకంటే మనం ఆ ఆయిల్ అనేది వరుసగా టూ త్రీ డేస్ కనుక యూజ్ చేసుకున్నట్లయితే అయిపోతుందండి. ఇంకా అది వేస్ట్ అవ్వడం ఎందుకు, మళ్ళీ తర్వాత పక్కన పెట్టేస్తే స్మెల్ వస్తుంది. అందుకని చెప్పి నేను ఏ కర్రీ ప్రిపేర్ చేసినా సరే సేమ్ అదే ఆయిల్ అయితే యూజ్ చేస్తూ ఉంటానండి. అలా కంటిన్యూస్గా మనం యూజ్ చేయడం వల్ల ఒక టూ త్రీ డేస్ కల్లా అయిపోతుంది. తర్వాత మనం నార్మల్ ఆయిల్ అయితే యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ మీకు నేను మటన్ రెసిపీ అనేది చూపించట్లేదండి, ఎందుకంటే నార్మల్గా అందరు చేసుకునేది అందరికీ తెలిసిన ప్రాసెసే ఉంటుంది, same to same as it ఈస్గా. ఒక్కొక్కరు కొంచెం కొంచెం డిఫరెన్స్ అయితే చేంజ్ చేస్తూ ఉంటారు కదా. ఇంకా ఇంకా అది ఏముందిలే చెప్పడం అని చెప్పేసి నేనైతే నార్మల్గా మీకైతే అట్లా అట్లా అప్పుడప్పుడైతే చూపిస్తూ ఉన్నానండి. మొత్తం ఫుల్ రెసిపీ అయితే చెప్పట్లేదు. ఇంకా ఫైనల్గా ఇంకా ఫైనల్ స్టేజ్కి అయితే వచ్చేసిందండి కర్రీ అయితే. ఇంకా రైస్ కూడా ఇటు సైడ్ అయితే పెట్టేశాం కదా. ఇంకా రైస్ కర్రీ అయితే రెండు అయితే ప్రిపేర్ అయిపోయినాయండి. ఈ ప్రిపేర్ అయ్యేలోపు ఎయిట్ థర్టీ అయితే అయిపోయింది. ఇంకా చూడండి, మీకు చెప్పాను కదా, నేను మేము ఎప్పుడైనా సరే సింగిల్ పాలిష్ రైసే వాడతామండి రైస్లోకి. ఏదన్నా నేను రెగ్యులర్గా ఎప్పుడన్నా స్పెషల్ రెసిపీస్ ఏమన్నా చేయాలనుకుంటే అప్పుడు అయితే నార్మల్ రైస్ అయితే యూజ్ చేస్తాం, కానీ ఎప్పుడో ఒకసారి ఇంకెక్కువైతే సింగిల్ పాలిష్ అయితే యూజ్ చేస్తామండి. ఇంక ఇప్పుడైతే పిల్లలకు కూడా పెట్టిచ్చేస్తే వాళ్ళు కూడా అయితే తినేస్తారండి. ఇంకా మెయిన్గా పేరెంట్స్ కంటే మెయిన్గా మదర్కి ఈ సండే రొటీన్ అనేది ఎంత పని చేసినా కానీ అవ్వదండి ఆ రోజైతే. ఎందుకంటే పిల్లలు స్కూల్కి వెళ్ళకుండా ఇంట్లోనే ఉంటారు కాబట్టి ఇంకా ఎంత మనం సర్దినా సరే, ఎంత పని చేస్తున్నా సరే ఇంకా మనకు పని అయితే అవ్వదండి. ఎంతసేపు చేస్తూనే ఉంటున్నా కానీ అది అట్లాగే ఎక్కడ పని అక్కడే ఉండిపోతున్నట్లు అట్లా అనిపిస్తుంది. ఎందుకంటే పిల్లలు అయితే మామూలుగా తిరుగుతూ అల్లరి చేస్తూ ఉంటారు. చిన్నపిల్లలు ఉన్న ప్రతి మదర్కి ఇలానే ఉంటుందేమో. ఇంకా మీకు నా అలాగే సేమ్ అనిపిస్తుందా లేదనేది కామెంట్ అయితే చేయండి. నేనైతే పిల్లలకి ఇక్కడ పెట్టేశానండి, పిల్లలు అయితే తినేస్తూ ఉన్నారు. ఇంకా బాబుకి అయితే మేము నేనే తినిపించాలండి, నేను కానీ మా సిస్టర్ కానీ ఎవరు వీలుగా ఉంటే వాళ్ళైతే తినిపిస్తామండి. వాడికి కలిపేసి ప్లేట్లో పెట్టేసినా కానీ వాడైతే తినడండి, ప్లేట్ అలాగే పెట్టేసుకుంటాడు. వాళ్ళ అక్కోళ్ళ దగ్గర అయితే కూర్చుంటాడు, కానీ అది ఎంతసేపటికి ఆ ప్లేట్లో రైస్ అన్నం అనేది కంప్లీట్ అయితే అవ్వదు. ఇంకా అందుకని చెప్పేసి టైం వేస్ట్ ఎందుకు, వన్ అవర్ అయినా టూ అవర్స్ అయినా సేమ్ అట్లాగే ఉంటుందండి ప్లేట్లో అన్నం. అందుకని చెప్పేసి మేము తినిపిస్తే ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోతుంది కదా. అందుకని చెప్పేసి ఎవరికి వీలు ఉన్నప్పుడు వాళ్ళకి తినిపిస్తూ ఉంటాము. మేము నైంటీ పర్సెంట్ అయితే కింద కూర్చొని తింటారండి పిల్లలైతే. ఎప్పుడో రేర్ పరిస్థితిలో టెన్ పర్సెంట్ అయితే ఎవరైనా రిలేటివ్స్ అట్లా వచ్చినప్పుడు మాత్రమే డైనింగ్ టేబుల్ అనేది యూజ్ చేస్తూ ఉంటాము. నేను మా హస్బెండ్ మాత్రం సోఫాలో మాకు ఫేవరెట్ ప్లేస్ అయితే ఉంటుందండి, ఆ కార్నర్లో కూర్చొని మేమైతే అక్కడే తింటాం పెద్దోళ్ళమైతే. మా సిస్టర్ని మేమైనా పిల్లలు మాత్రం డైరెక్ట్ కింద కూర్చొని తింటారండి, టేబుల్ మీద కూర్చోబెట్టి తినిపాను. ఎందుకంటే పిల్లలు కింద పోస్తూ ఉంటారు కదా, టేబుల్ మీద ఉంటుంది, మళ్ళీ అందులో చైర్లో పడిపోద్ది, ఆ చైర్లో ఇరుక్కుంటుంది, మళ్ళీ అది క్లీన్ చేసుకోవాలి, ఇదంతా చాలా లెంత్ ప్రాసెస్ కదా. అందుకని చెప్పేసి డైరెక్ట్ కింద కూర్చొని తినిపించేస్తే అంతవరకు ఎత్తేసుకొని నీట్గా క్లీన్ చేసుకుంటే చాలా నీట్గా అయితే ఉంటుంది కదా. ఇంకా అందుకని చెప్పేసి వాళ్ళకి ఎక్కువ నైంటీ పర్సెంట్ అయితే ఇంకా కిందే కూర్చొని తింటారండి. మేమైతే ఇంకా సోఫాలోనే కూర్చొని తింటాం. డైనింగ్ టేబుల్ అనేది ఎప్పుడు రేర్ పరిస్థితిలోనే యూజ్ చేస్తూ ఉంటామండి.
మా సోఫాలు కూడా చాలా ఖరాబ్ అయితే అయిపోయినాయండి. ఎందుకంటే మేము కొన్ని కూడా టూ త్రీ ఇయర్సే అవుతుంది. చిన్నపిల్లలు ఉన్నప్పుడు అట్లానే ఉంటాయేమో అందరి ఇళ్ళలో, నాకు అలా అనిపిస్తుంది. మనం పెద్దోళ్ళం అయితే చాలా మంచిగా అయితే మెయింటైన్ చేసుకోవచ్చు. ఒక టెన్ ఇయర్స్ పాటు అయితే మెయింటైన్ చేసుకోవచ్చు అండి. మేమైతే ఎవ్రీ త్రీ ఇయర్స్ త్రీ ఇయర్స్కి ఒకసారి ఒక సెట్ అయితే చేంజ్ చేస్తూ ఉంటాము. చిన్నపిల్లలు ఇప్పుడు ఇప్పుడే పెరుగుతున్నారు కదా, ఇంక ఇవి కూడా అయితే చేంజ్ చేద్దామని అనుకుంటున్నామండి. ఓకే అండి, ఇంక ఇవాళ వ్లాగ్ అయితే ఇదేనండి. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలానే మా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్.